చూసుకున్నట్లయితే telangana లో telangana లో స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటా పార్టీల అభిప్రాయం ఇక్కడ అయితే చెప్పబోతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి కాంగ్రెస్, భారాస, భాజపా, తెదేపా, జనసేన, సిపిఐ, సిపిఎం ప్రతినిధులు హాజరయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటా తప్పనిసరిపై ఆయా రాజకీయ పార్టీలతో ఎన్నికల సంఘం అధికారులు చర్చించారు. ఓటర్ల తుది జాబితా ఖరారుపైన కూడా చర్చ జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటాపై రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి. నోటాను అభ్యర్థిగా పరిగణించడాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. ఏకగ్రీవమైన చోట ఎన్నిక నిర్వహించడం ఖర్చుతో కూడిన అంశమని అభిప్రాయపడింది. నోటాను అభ్యర్థిగా పరిగణించడాన్ని భారాస సమర్థించింది. ఏకగ్రీవ ఎన్నిక కోసం బెదిరింపులు, బల ప్రదర్శన చేసే అవకాశం ఉందని పేర్కొంది. ఏకగ్రీవ ఎన్నికలపై సుప్రీంకోర్టులో కేసు ఉన్నందున తమ అభిప్రాయం చెప్పలేమని భాజపా తెలిపింది. పంచాయతీ ఎన్నికలు నిబంధనల ప్రకారం నిర్వహించాల్సి ఉంటుందని పేర్కొంది. తమ అభిప్రాయాన్ని రెండు రోజుల్లో వెల్లడిస్తామని తెలంగాణ తెదేపా తెలిపింది. ఒకే అభ్యర్థి ఉన్న చోట కూడా నోటా ఉండాలని జనసేన అభిప్రాయపడింది. నోటాతో ఎన్నిక ఉండాలని సుప్రీంకోర్టు ఇప్పటికే చెప్పిందని సిపిఐ కూడా తెలిపిందనమాట. సో ఈ విధంగా మరి telangana లో స్థానిక సంస్థల ఎన్నికల్లో సో ఏకగ్రీవాలు అవ్వకుండా ఉండాలా, లేదంటే ఏకగ్రీవాలకు అవకాశం ఇస్తారా అనేది మనకి సో మనకి నోటిఫికేషన్లు అయితే తేలబోతుంది అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.